Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ కేసులో పాలకులకి ఎంత ఇంట్రెస్ట్ ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ సుప్రీంకోర్టుకు మాత్రం చాలా గట్టి ఇంట్రెస్టే కనిపిస్తుందండి. Because వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే రాజ్ కేసిరెడ్డికి సంబంధించి అలాగే కనిపిస్తుంది, ఎక్కడ వదిలిపెట్టేలా లేదు. ముఖ్యంగా ధర్మాసనం అన్నటువంటి వ్యాఖ్యలు, ఆ డబ్బులు ఇది బెయిల్ అప్లై చేసుకున్నారు, పది నెలల నుంచి నేను జైల్లో ఉన్నాను అని చెప్పి బెయిల్ కంటే జైల్లో ఉన్నది మీరు పది నెలలే కదా, ఏడు వందల ముప్పై రెండు కోట్లకు ఆ శిక్ష సరిపోతుంది అని అనుకుంటున్నారంటే ఏడు వందల ముప్పై రెండు కోట్ల కుంభకోణం చేశారు, దానికి పది నెలలు జైలు శిక్ష పడుతుందని మీరు అనుకుంటున్నారా, సరిపోతుందని భావిస్తున్నారా అని ఎదురు ఇది కైండ్ ఆఫ్ ర్యాగింగ్ అనుకోవచ్చులండి. కుంభకోణంలో మీ పాత్ర స్పష్టంగా కనిపిస్తోంది, మీదే కీలక పాత్ర అని అన్ని దర్యాప్తు నివేదికల్లో ఉంది. మీ నియంత్రణలోనే నిధులు మళ్లించిన షెల్ సంస్థలు, మీరు ప్రధాన కుట్రదారు, ఇతరులతో మిమ్మల్ని పోల్చలేము, మిగిలిన వారికి బెయిల్ ఇచ్చామని మీకు కూడా ఇవ్వలేము మద్యం కుంభకోణం కేసులో. ఇది సుప్రీంకోర్టు వారు చేసేందుకు సుప్రీంకోర్టు వారు చేసినటువంటి వ్యాఖ్యలు. బెయిల్ నిరాకరణ, విచారణ మళ్ళీ ఎల్లుండికి వాయిదా వేయడం జరిగింది. ఏదైనా కేసులో మేబీ ఇప్పుడు ఒక్కొక్కసారి కోర్టు తీర్పులతోటి డిఫర్ అవుతాం, కోర్టు వ్యాఖ్యానంతో కూడా డిఫర్ అవుతాం డెఫినెట్గా, అది అభిప్రాయం చెప్పడమే. సో ఇక్కడ చూస్తుంటే ఈ లిక్కర్ కేసు మీద చాలా గట్టిగానే తీసుకున్నట్టున్నారు. ఓవరాల్గా సిట్ వాళ్ళు ఇచ్చినటువంటి ఈ డీటెయిల్స్ ఇవన్నీ కూడా తీసుకొని చాలా క్లియర్ కట్గా ప్రధాన కుట్రదారైనటువంటి raj kasireddy దీంట్లో అప్రూవర్గా మారారు, అప్రూవర్ కాదు విజిల్ బ్లోయర్గా మారినటువంటి విజయసాయిరెడ్డి ఇలాంటి వాళ్ళవి, చెవిరెడ్డి ప్రమేయం ఏంటి, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. రైట్, ఎన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఖజానాకి గండి కొట్టారు, ఏం చేశారు? ఇందులో మళ్ళీ మనకు రెండు ఉన్నాయి, కల్తీ లిక్కర్ కేసు ఒకటి ఉంది, cash transactions, purely cash transactions చేసినటువంటి కేసు ఉంది, దొరికినటువంటి కట్టలు ఎన్ని కోట్లు దొరికాయి అనేది కూడా మనం చూసాం. సో పాలసీలు మార్చారు, పాలసీలు మార్చి డిజిటల్ చెల్లింపులు లేవు, ఓన్లీ నగదు చెల్లింపులు అనేటువంటిది, ఇవన్నీ కూడా మొత్తం క్లియర్గా చెప్పారు. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది, పాలసీ చేంజ్ చేసినటువంటిది ఎవరు, అంతిమ లబ్ధిదారు ఎవరు అనే దానికి గతంలోనే మనం రూట్ మ్యాప్, కల్తీ liquor case sorry liquor scam route map అని చెప్పి ఇచ్చారు. ఎక్కడెక్కడ డెన్లు ఏర్పాటు చేసుకున్నారు, హైదరాబాద్లో ఎక్కడున్నాయి, తాడేపల్లిలో ఎక్కడున్నాయి, తిరుపతిలో ఎక్కడున్నాయి, ఆఖరికి చెవిరెడ్డికి సంబంధించి ఈ డబ్బులు ఏ ఎన్నికల్లో ఎవరెవరికి ఖర్చు చేశారు, ఇవన్నీ కూడా గతంలో వాళ్ళు చేర్చడం జరిగింది రిపోర్ట్లో. సో అందుకే సుప్రీంకోర్టు కూడా బెయిల్ పిటిషన్ని నిర్ద్వంద్వంగా పక్కన పెట్టింది. మళ్ళీ విచారిస్తాం, మీకు కంగారు పడకండి, పది నెలలు సరిపోదు మీకు, మీరు అనుకుంటే కుదరదు అని చెప్పింది. సో నెక్స్ట్ ఎవరు ఇదంతా తీసుకుని వెళ్ళిన తర్వాత leading to the big boss అనేది ఉంది. అండ్ అఫ్ కోర్స్ బిగ్ బాస్కి పైన ఉన్నటువంటి వాళ్ళ అండదండలు ఇవన్నీ కూడా చాలా పుష్కలంగానే కనిపిస్తున్నాయని చెప్పి ప్రజల అభిప్రాయం. మరి బిగ్ బాస్ దాకా వెళ్ళినా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. సిబిఐ లాంటి సంస్థకే, సిబిఐ లాంటి దర్యాప్తు సంస్థకే బిగ్ బాస్ని ఏం చేయలేనటువంటి పరిస్థితి. అలాంటప్పుడు ఇంకా సిట్ వాళ్ళు ఇంకొకళ్ళు ఏం చేయగలుగుతారు చెప్పండి. సుప్రీంకోర్టు వారిని చూస్తే అమాయకంగా జాలేస్తుంది ఇప్పుడు వాళ్ళ అమాయకత్వానికి. పది నెలలే కదా ఇది అని చెప్పి అన్నారు, బాగానే ఉంది. కానీ దాని పైన ఉన్నటువంటి పెద్ద తలకాయ గురించి మరి చెప్పకపోవడం అనేది, ఇంకా విచారణలో రాకపోవడం అనేటువంటిది, అంతిమ లబ్ధిదారుల గురించి ఏమిటో పాపం సుప్రీంకోర్టు అని అనిపిస్తుంది. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird.